ఈరోజు నేను అనపగింజల కర్రీ తయారు చేస్తున్నాను. కావలసినవి అనపగింజలు, టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర. అనపగింజల కర్రీ తయారు చేస్తాను. ఇప్పుడు డేషాలో ఆయిల్ తీసుకొని కాగబెట్టుకున్నాక ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, తాలింపు గింజలు, కరివేపాకు అన్నీ వేయించుకోవాలి. ఇప్పుడు తాలింపులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలో టమాటా ముక్కలు యాడ్ చేస్తాను. ఇప్పుడు దీంట్లో పసుపు, ఉప్పు, కారం యాడ్ చేస్తాను. కొంచెం ధనియాల పొడి, గరం మసాలా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో అనపగింజలు యాడ్ చేస్తున్నాను. ఇవి ముందుగానే నేను ఉడికించుకున్నాను, ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. గింజలు వేసి కలుపుకొని ఇలా ఒక టూ సెకండ్స్ ఉడికించుకోవాలి. సో వేడివేడిగా అనపగింజల కర్రీ రెడీ అయిందండి. దీన్ని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకొని కొత్తిమీర గార్నిష్ చేసుకోవాలి. ఇప్పుడు కర్రీని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను.
దీన్ని కన్నడంలో అవరెక్కాయ అంటారు, మన తెలుగులో వచ్చేసి అనపగింజల కర్రీ. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇది వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా రుచిగా ఉండిద్ది. Thanks for watching. Please subscribe my channel.